మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ట్రావెల్ బస్సు నల్గొండ జిల్లా నార్కెట్పల్లి పరిధిలోని జాతీయ రహదారిపై పూజిత హోటల్ దగ్గర భోజనాల కోసం బస్సు ఆపగా, ఆంధ్రప్రదేశ్ బాపట్లకు చెందిన వెంకటేష్ అనే వ్యక్తి హైదరాబాద్కు వెళ్తున్న క్రమంలో బస్సులో నుంచి హోటల్కు టిఫిన్ చేయడానికి దిగేటప్పుడు ఇరవై మూడు లక్షల రూపాయలున్న బ్యాగును బస్సులో పెట్టి హోటల్కు వెళ్ళగా, అదే అదునుగా చూసి ఇరవై మూడు లక్షల రూపాయలున్న బ్యాగును గుర్తు తెలియని వ్యక్తి రూపాయలున్న బ్యాగుతో ఉడాయించాడు. హోటల్లో టిఫిన్ చేసి వెంకటేష్ బస్సులోకి రాగా ఇరవై మూడు లక్షల రూపాయలున్న బ్యాగు కనిపించకపోవడంతో నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హలో బ్రదర్, ఏం పేరు బ్రదర్? రాధాకృష్ణేనా? ఆ, రాధాకృష్ణ గారు, ఈడ నేను సిఐని మాట్లాడుతున్నా అండి. నల్లగొండ జిల్లా సిఐని మాట్లాడుతున్నా. నల్లగొండ జిల్లా సిఐని మాట్లాడుతున్నా. నల్లగొండ జిల్లా.
చూస్తేనే భయం అవుతుంది.
తెలియదు మనకి.
బ్యాగ్.